అందరికీ నమస్కారం. గ్లోబల్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు లయన్ డాక్టర్ వి సురేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎల్లారెడ్డిగూడలో ఇవాళ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సురేష్ కుమార్ గారికి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఒక ప్రాణదాతగా అనేకమైనటువంటి రోగులకు, అనే విపత్కర పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తులకు ప్రాణదాతగా నిలబడడం ఇవాళ గర్వించదగ్గ విషయం అని చెప్పేసి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు సురేష్ గారు అందించాలని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి లయన్స్ క్లబ్ ప్రతినిధులు మరియు అలాగే మరి సంజీవ గారికి, అలాగే మరియు మిగతా సోదరులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మరిన్ని సేవా కార్యక్రమాలు ముందు ముందు జరపాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు లయన్ జనపరెడ్డి రవీందర్. అన్ని దానాల కొల్లే అన్నదానం గొప్పది అంటారు, అంతకంటే గొప్పది రక్తదానం. ఈ రక్తదానాన్ని ఇవాళ నిర్వహిస్తున్న Global Foundation and Noble Club ఇద్దరు ఆధ్వర్యంలో నడుస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. రక్తదానం ఒక రక్తదానం చేయడం వల్ల నలుగురు ప్రాణాలు కాపాడే అవకాశం ఇక్కడ చాలా మెండుగా ఉన్నాయి. వీరందరూ వచ్చి రక్తదానానికి ప్రోత్సహించండి, రక్తదానం చేయండి. Thank you, thank you.
అందరికీ నమస్తే అండి. నా పేరు ఉమా, నేను కూడా ఒక జర్నలిస్ట్ని. సో ఇక్కడ ఈ రోజు ఒక రక్తదానం అనేది జరుగుతుంది. రక్తదానం అనేది ఎంత ఇంపార్టెంట్ మనకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే బ్లడ్ లేకుండా చనిపోయే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ ఈ క్రమంలోనే ఆ రక్తాన్ని దానం చేయడం మనకి నిజంగా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గ్లోబల్ ఫౌండేషన్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సురేష్ గారు రక్తదాన శిబిరాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఆ, చాలా చేసే సొసైటీకి ఎంతో కొంత తన వంతు సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ యువత ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొని విజయం విజయవంతం చేయాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. సార్, మీరు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. All the very best. And సమాజానికి మీ వంతు మీరు చేస్తున్నారు, అలాగే మన వంతు కూడా మనం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను lion doctor V Suresh Kumar, Global Foundation founder chairman. నేను గత టెన్ ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను. Social services, blood camps, health camps, old age home help, అనాథ పిల్లలు హెల్ప్ చేయడం, వికలాంగులు చేయడము, ఇలా ఈ చేస్తూ చేస్తూ బ్లడ్ క్యాంప్ వల్ల నాకు ఏంటంటే బ్లడ్ క్యాంప్ చాలా ఇంపార్టెంట్. వీటన్నిటిలో అన్నదానం ఇవన్నిటికంటే బ్లడ్ క్యాంప్ చాలా, రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం లైఫ్స్ ఎట్లా ఇదవుతున్నాయి అనేది. రాను రాను బ్లడ్ దొరకడం కూడా చాలా కష్టం. ఈ షుగర్ వల్ల వీటి వల్ల బ్లడ్ దొరకడం కూడా చాలా కష్టం అనిపించింది నాకు. సో యువత కూడా ఇప్పుడు మనకు పెద్ద పెద్ద వాళ్ళు సీనియర్స్ ఎలా ముందుకు వస్తారో ఈ బ్లడ్ క్యాంప్కి యువత కూడా ముందుకు రావాలని నేను అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన నాకు సహకరించిన ఆ, అంటే ఈ Global Foundation with association with Lions Club of Noble Hyderabad ఆ, వాళ్ళు వాళ్ళు కూడా నాకు మెంబర్షిప్ ఇచ్చారు. వాళ్ళు ఈ రోజే నాకు ఆనర్ చేశారు లయన్స్ ఎంబలంతోనే. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేసిన రోజే నాకు వాళ్ళ ఎంబలం కూడా ఇవ్వడము, లయన్స్ వాళ్ళ నన్ను ఆహ్వానించడము, అవన్నీ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విశేషణ ఈ నాకు ఈ బ్లడ్ క్యాంప్ సహకరించిన రూరల్ హెల్త్ బ్యాంక్ వాళ్ళు నాకు గత పది సంవత్సరాలుగా నేను వాళ్ళతో టైఅప్ ఉన్నాను. సో ఇక్కడికి వచ్చిన విచ్చేసిన పెద్ద మనుషులందరికీ నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు.